మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్ ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ సారీ ఉచితం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ శివయోగి శిస్లా జయశంకర్ గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు ఆయుష్మతి భవ గురుగారు ప్రతి ఒక్కరికి కావాల్సింది డబ్బు డబ్బు ఎంత సంపాదించినా అది ఖర్చు చేసే విషయానికి వస్తే పొదుపుగానే ఖర్చు చేసుకోవాల్సి వస్తుంది అంటే లక్ష చంపాదిస్తున్నాము ఖర్చు పెట్టే దగ్గరికి వచ్చేసరికి ఎవరికి వాళ్ళు ఒక పదివేలు ఖర్చు పెట్టుకోవడానికి కూడా ఎంతో ఆలోచించాల్సి వస్తుంది ఖర్చులు ఎక్కువైపోతున్నాయి వాటికి తగ్గట్టు ధరలు జీఎస్టీలు ఇలా రకరకాలుగా అంటే ఆలోచించకుండా మన అవసరాల కోసం ధర్మంగా ఖర్చు పెట్టడానికి సమకూరే అంత డబ్బు కావాలి అంటే అమ్మదై ఉండాల్సిందే మరి అమ్మవారి అనుగ్రహం ఉండాలంటే అమ్మవారిని ఏ రకంగా భక్తితో ఆరాధించచ్చు వివరించండి తప్పకుండా అమ్మ అమ్మవారి దయ కావాలంటే ముందు వృధా ఖర్చును తగ్గించుకోవాలి ఇంట్లో వేస్టేజ్ తగ్గించుకోవాలి వీళ్ళని వాళ్ళని చూసి కోరికలను పెంచుకునే అలవాటును మానుకోవాలి వాళ్ళకి అది ఉంది కాబట్టి మనకు కూడా ఇది కావాలి వాళ్ళకి ఇల్లు ఉంది మనకి ఇల్లు కావాలి వాళ్ళకి కారు ఉంది మనకి కారు కావాలి ఆవిడ మన లాస్ట్ టైము వజ్రాలు నక్కలేసుకుని కొన్ని మనకి కావాలని ఇట్లా కంపారిజన్ విత్ నైబర్స్ అండ్ అదర్ రిలేటివ్స్ ఇది మానుకోవాలి మనమే ఒక కుటుంబానికి రెండు చక్రాలు అంటే ఎవరంటే భార్యా భర్త ఈ భర్త అనే ఇద్దరు వాళ్ళ సంపాదన బట్టి వాళ్ళ ఆదాయాన్ని బట్టి వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులను బట్టి వాళ్ళ యొక్క స్తోమతను బట్టి భర్తని భార్య అర్థం చేసుకోవాలి భార్యని భర్త అర్థం చేసుకోవాలి అర్థం చేసుకుని ఈ కుటుంబం అనే దాన్ని నడపాలి పిల్లల్ని పైకి తీసుకురావచ్చు వాళ్ళకి విద్యా బుద్ధులు వాళ్ళని పైకి తీసుకురావడం వాళ్ళ పెళ్లిళ్ళు ధనం అందరికీ అవసరమే ధనం అవసరం లేని ఎవరికి ధనం మూలం జగత్ వల్లే అన్ని ఏర్పడతాయి కానీ ఆ ధనాన్ని మనం అమ్మవారి స్వరూపంగా చూడాలి విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు డబ్బుల్ని లెక్క లేకుండా ఖర్చు చేయకూడదు చిన్నప్పుడు మా తాతగారు చెప్పారు ఒకవేళ చెత్త కుప్పలో పడేసినా కూడా లెక్క పెట్టి పడేయమన్నాడు లెక్క లేకుండా పడేయకూడదు లెక్క పెట్టి పడేయాలి నేను ఇంత పడేస్తున్నా ఇంత ఇంత దీన్ని ఇంత డిస్ట్రాయ్ చేస్తున్నా ఇంత ఇంత దీన్ని దూబరా చేస్తున్నావా వ్యర్థం చేస్తున్నాను అనేది లెక్క పెట్టి ఎలా ఉపయోగించినా ఒక లెక్క ఉండాలి లెక్క ఉండాలి ఆ లెక్క ఉన్నప్పుడు ఏమవుతుందని ఆ పనిని మళ్ళీ ఇంకోసారి చేయకుండా ఉంటాం ఒకసారి పొరపాటు చేసినా మళ్ళీ చేయకుండా ఉంటాం అందువల్ల ప్రతిదానికి ఒక లెక్క అనేది ఉండాలి ఆ లెక్క ప్రకారం ఉండాలి ఎందుకంటే ధనాన్ని కూడా అమ్మవారిని మీరు ఇప్పుడు మామూలుగా మీ ఇంటికి ఎవరన్నా ఒక పెద్దలు వచ్చారనుకోండి సార్ సార్ రెండు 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 కూర్చొని కూర్చోబెట్టి మర్యాద చేసి వాళ్ళకి తగిన విధంగా సత్కారం చేస్తే వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలంటే మరి మీరు ఎలా ఉండాలి ఎంత మర్యాదగా చూడాలి ఎంత ప్రసన్నంగా చేసుకోవాలి ఆ చుట్టుపక్కల వాతావరణం ఇల్లంతా ఎలా ఉండాలి ఇల్లు వాకిళ్ళు శుభ్రతతో కూడుకుని ఉండాలి ఇల్లు వాకిళ్ళు ధూళి లేకుండా ఉండాలి ఆర్గనైజ్డ్గా ఉండాలి గా ఉండకూడదు ఉంటే మామూలు మనుషులకే నచ్చినప్పుడు లక్ష్మీదేవికి ఎలా నచ్చుతుంది అవును కదా అందుకని ఆ లక్ష్మీదేవి మనని అనుగ్రహించాలంటే లక్ష్మీ అమ్మవారు మన తలుపు తట్టాలంటే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహాన్ని మనం పరిపూర్ణంగా పొంది మనం సంపదను సృష్టించాలంటే అందుకు తగిన వాతావరణం మనం కల్పించుకోవాలి మానసికంగా శారీరకంగా పరిసరాల పరంగా ఒక్క ఇల్లే కాదు ఇల్లు శుభ్రంగా ఉంటే సరిపోదు మనసు నిండా కుళ్ళు కుతంత్రాలు చెడు చెడు ఆలోచనలు దుష్టబుద్ధి లేదా లోభ లోభత్వ బుద్ధి లేదా పిసినార్తనం లేదా లేనితనం లేకితనం లేదా ఇంకోళ్ళ దగ్గర ఆశించడం లేదా ఇంకోళ్ళతో దోచుకోవాలనుకోవడం ఇలాంటి దుర్బుద్ధులు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా ఉండవు అప్పుడే అమ్మవారు అనుగ్రహిస్తుంది అట్లాగే ఆ సంపద భగవంతుడు మనకి ఇచ్చిన సంపదని ఒక విలువ మనకు తెలియాలి దాని విలువ ఏంటనే తెలియాలి నీ పరిస్థితి దృష్ట్యా ఇప్పుడు మా నాన్నగారు సైకిల్ మీద తిరిగేవాడు మరి నేను స్కూటర్ మీద తిరుగుతున్నానంటే దాని విలువ మనకు తెలియాలి నేను కారు మీద తిరుగుతున్నానంటే దాని విలువ నాకు తెలియాలి నేను ఫ్లైట్ ఎక్కుతున్నానంటే దాని విలువ మనకు తెలియాలి తెలియకుండా మనం ఏదో ముఖేష్ అంబానీతోనో లేకపోతే సత్యానాథలతోనో పోల్చుకోకూడదు వాళ్ళకి చార్టర్డ్ ఫ్లైట్స్ ఉంటాయి ఎవరు ప్రైవేట్ జెట్స్ ఉంటాయి అని మనం పోల్చుకోకూడదు మన గతానికి ఈ ప్రస్తుతానికి పోల్చుకొని బెటర్ అయ్యామన్న తృప్తి ఉండాలి తృప్తి అని కాదు మనకి ఉంది చాలు అంతే మనకి ఇది లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు దీని విలువ తెలియాలి అంటే తృప్తి పడమనట్లా నువ్వు ఇంకా కావాలనుకోవడం తప్పు లేదు కానీ నీకు ఉన్నదాని విలువ తెలియకపోతే నీకు ఎక్కడో లేనిది భగవంతుడు ఇవ్వడు నీకు దీని విలువ తెలిస్తేనే ఇప్పుడు మీ అమ్మాయి ఉంది మీ అమ్మాయికి మీరు ఒక నలభై యాభై వేల రూపాయల ఫోన్ కొనివ్వాలి అంటే దాని విలువ ఆ పిల్లకి తెలిస్తేనే మీరు కొనిస్తారు లేదా ఒక లక్ష రూపాయలు పెట్టి ఒక ల్యాప్టాప్ కొనివ్వాలంటే దాని విలువ ఆ అమ్మాయికి తెలిస్తేనే దాని యొక్క పనితనం ఆ అమ్మాయికి తెలిస్తేనే దాని యొక్క సామర్థ్యము దాని యొక్క ఉపయోగము ఆ అమ్మాయికి తెలిస్తేనే మీరు కొనిస్తారు గేమ్స్ ఆడుకోవడానికి లక్ష రూపాయలు పెట్టి ల్యాప్టాప్ కొనిస్తారా కదా అలాగే భగవంతుడు కూడా ముఖ్యంగా ఇక్కడ మనం లక్ష్మీదేవి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించాలంటే ఆవిడ మన ఇంటికి రావడానికి మనం అర్హతను సంపాదించుకోవాలి మనకు ఉన్న ఎగ్జిస్టింగ్ ఆల్రెడీ ఇచ్చిన దాని విలువ మనకు తెలిస్తే వీడికి ఇంత ఇచ్చాను దాని విలువ వాడికి తెలుసు హీఈ్ హ్యాపీ విత్ దట్ కానీ వాడు చేస్తున్న పనికి ఇంకా ఇంత ఇవ్వచ్చు అని ఇస్తుంది ఓకే ఈ పద్ధతి మనం అలవాటు చేసుకోవాలి ఈ ఆలోచన విధానం మనకు ఉండాలి ఉన్నప్పుడు తప్పకుండా మనం సంపదను సృష్టించగలుగుతాం అంటే కొత్తగా మనం ఏం చేయాల్సిన అవసరం లేదు మన ఆలోచన విధానాన్ని మన ఆలోచన విధానమే సి వాట్ థింక్ వాట్ యూ సో సోషల్ యూ రీప్ మనం ఏ విధనాలు నాటితే మనకు అవే పళ్ళు వస్తాయి ఉదాహరణకి మన మైండ్లో ఏముంటే మనం నోట్తో కూడా అదే మాట్లాడతాం కదా అవునండి ఇప్పుడు సాధారణంగా చూస్తుంటే ఎవరన్నా ఎవరన్నా ఏదన్నా అంటే అది ఏదో దిష్ తగులుతుందనో లేకపోతే జన తగులుతుందనో ఆ మా దగ్గర దగ్గరేం లేదండి మాకేం లేదండి అంటుంటారు అవును గురుగారు సో మనం నోట్తో అది మాట్లాడడం కాబట్టి నిజంగా లేకుండా పోతుంది వర్డ్స్ శబ్దాలు చాలా పవర్ఫుల్ ఓకే నోట్లో వచ్చే ప్రతి మాట ఒక విత్తనంతో సమానం మరి అలాంటి సందర్భాల్లో నిజంగా చెప్పాల్సి వస్తే అట్లానే ఉంది అని చెప్పుకోలేము లేదు అని చెప్తే అది జరిగిపోతుందంటున్నారు ఆ పరిస్థితుల్ని ఏ రకంగా మేనేజ్ చేయొచ్చు అంటారు గురుగారు ఆ పరిస్థితిని పరిస్థితులను బట్టి మేనేజ్ చేయాలి తప్ప అబద్ధం ఆడి దాన్ని నా నాటకేం చేయకూడదు అంటే కొంతమంది ఉంటారు నా నా జాతకం ఇంతే నా దరిద్రం ఇంతే నా నాకు నాకే నా గతి ఇంతే నా బతికి ఎప్పుడు ఇంతే ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటారు ఇవి మాట్లాడకూడదు సో శాస్త్రవచనం ఏంటంటే అశ్లీలము పలుకరాదు అశ్లీలము అంటే చెడు మాటను కదా అశ్లీలం అంటే ఏంటంటే లేని భావ దారిద్ర్యం మైండ్లో ఉండకూడదు ఈ పూట మనం ఒక ముద్ద తింటున్నామా ఇది లేని వాళ్ళు చాలామంది ఉన్నారు దానికి అనేక వేల కృతజ్ఞతలు భగవంతుడు తెలియజేయాలి శుభ్రంగా కంటినెంట్ నిద్రపోతున్నామా దానికి భగవంతుడు కృతజ్ఞత తెలియజేయాలి ఆరోగ్యంగా ఉన్నామా పొద్దున్నే మళ్ళీ హుషారుగా లేచామా అంతకు మించిన సంపద అంతకు మించిన భాగ్యం అంటే భగవంతుడు మనకి ప్రసాదించిన దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని భగవంతుడు మనకు ప్రసాదించిన జీవితం యొక్క విలువ మనకు తెలుసుకొని ముందుకెళ్తే మనకి ఎంత సంపదైనా వస్తుంది ఎంత సంపదైనా మనం సృష్టించుకోవచ్చు తర్వాత సంపాదించిన సంపద సద్వినియోగపరచాలి సంపాదన యొక్క ముఖ్యోద్దేశము దానం సంపాదన యొక్క ముఖ్యోద్దేశం తీసుకెళ్లి గోడంలో దాయటం కాదు సంపాదన యొక్క ముఖ్యోద్దేశము కేవలం నీ వారసులకే కాదు సంపాదన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే లేని వాళ్ళకి పెట్టడం దానం సంపాదన యొక్క పరమార్థం ఏంటంటే దానం నువ్వెంతిస్తే నీకు అంత వస్తుంది నీకు అంతకు రెట్టింపు వస్తుంది గివింగ్ ఇస్ ద హైయెస్ట్ లెవెల్ ఆఫ్ లివింగ్ అంటారు గివింగ్ ఇస్ ద హైయెస్ట్ లెవెల్ ఆఫ్ లివింగ్ హైయెస్ట్ లెవెల్ ఆఫ్ లివింగ్ మన దగ్గర ఉండటం కాదు మన దగ్గర ఉన్న దాంట్లో మనం ఎంత ఇస్తున్నాం మన దగ్గర ఉన్న సంపదను మనం సమాజానికి లేదా నీడీ పీపుల్కి లేదా ఫస్ట్ మన కుటుంబం కుటుంబం తర్వాత మన చుట్టుపక్కల ఉన్న మన బంధువర్గం తర్వాత సమాజం తర్వాత దేశం మనం ఏం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ ఇలా చేసుకుంటూ పోతే మన ఆలోచన విధానం మారితే అంటే సంపద ముందు మైండ్లో రావాలి ఇంత నేను చెప్పిన సారాంశం యొక్క అర్థం ఒకటే సంపద మైండ్లో రావాలి ఇక్కడ సంపన్నం అవుతే ఇక్కడ దరిద్రం పోయి ఈ ఆలోచన విధానం కరెక్ట్గా ఉంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది ఓకే పూజలు పునస్కారాలు అవన్నీ ఫలిస్తాయి అవన్నీ కూడా మన బుద్ధి మన ఏకాగ్రత అమ్మవారి పాదాల మీద నిలబడడానికి మన బుద్ధి మారడానికి ఇవన్నీ కూడా మన బుద్ధిని ప్రచోదనం చేయడానికి ఇప్పుడు మీరు ఐశ్వర్యము సంపద అంటే ఒక డబ్బు ఒకటే కాదు డబ్బుతో పాటుగా దాన్ని హరాయించుకునే శక్తి ఆరోగ్యం కూడా కావాలి ఆరోగ్యం లేని సంపద అవును ఏంటి సంపద లేని ఆరోగ్యం వృధా రెండు ఉండాలి రెండు ఉన్నప్పుడే మనం మన కుటుంబానికి ఉపయోగపడగలుగుతాం మనం సమాజానికి ఏదైనా చేయగలుగుతాం అందుకు అద్భుతమైన మంత్రం ఒకటి ఉంది దీన్ని ఎవరైనా సాధన చేస్తే అంటే మనసు ఆలోచన విధానాన్ని మార్చుకొని మనసులో భావదారిద్రాన్ని తీసేసి మన మనసు యొక్క పరిధిని పెంచుకొని అంటే సపోజు మీరు ట్రైన్ ఎక్కి బాంబే వెళ్తారు అని అంటే మీరు నమ్ముతారు ఏంటి ఫ్లైట్ ఎక్కి ఢిల్లీ వెళ్తారు అంటే మీరు నమ్ముతారు కానీ మీరు రాకెట్లో చంద్రమండలం మీద వెళ్తారు అని నేను చెప్తే మీరు నమ్ముతారా నమ్మరు కదా కదా అట్లాగే ఏదైనా కావాలంటే మన నమ్మకం ఎంతవరకు ఉందో మనం అంతవరకు వెళ్ళగలుగుతాం మన శ్రద్ధా విశ్వాసాలు ఎక్కడి వరకు అక్కడ వరకు చేయగలుగుతాం సో మన ఆలోచన విధానాన్ని మార్చుకుని బుద్ధిలోనే సంపదను పెట్టుకొని బుద్ధిలో ఉన్న జార్జ్యాన్ని భావదారిద్రాన్ని తీసేసి మాటల్లో ఉన్న దరిద్రాన్ని తీసేసి చక్కగా మాట్లాడుతూ ఎంత సంపద అయినా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కావచ్చు ఇందుకు ఒక అద్భుతమైన మంత్రం ఉంది ఈ మంత్రాన్ని జపించడం ద్వారా ఎవరైనా సరే సంపదని ఆరోగ్యాన్ని సంపాదించుకోగలుగుతారు గురుగారు మంత్రం చెప్పుకునే ముందు ఒక చిన్న డౌట్ ఇప్పుడు అమ్మవారిది చంచలమైన స్వభావము ఎప్పుడు ఒకే చోట నిలవనే నిలవదు అని అంటూ ఉంటారు మీరు చెప్పిన ఈ విధానాలన్నీ పాటిస్తూ కనుక ఉంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో అమ్మవారి కూర్చుంటుంది కూర్చుంటుందంటారా ఎటు కదలకుండా ఎటు కదలకుండా ఉంటే ఇంకో పరిస్థితి దేశం ఏమవుతుంది అంటే ఆమె ఒకటేసారి అన్ని దగ్గరలా ఉండగలదు కదా ఉండగలదు ఎవరి అయితే సంపద స్థిరంగా ఉందో ఎవరైతే సంపదని వాళ్ళు లక్ష్మీదేవిని తగు రీతిలో సత్కరించి ఆ ధనాన్ని సంపాదించిన ధనాన్ని సద్వినియోగం చేస్తారు వాళ్ళ ఇంట్లో తప్పకుండా తెచ్చేసుకుని కూర్చుంటారు వాళ్ళ ఇంట్లో వంశాభివృద్ధి జరుగుతుంది వాళ్ళ ఇంట్లో గో సంపద పెరుగుతుంది వాళ్ళ ఇంట్లో భూసంపద పెరుగుతుంది వాళ్ళ ఇంట్లో సువర్ణ సంపద పెరుగుతుంది వాళ్ళ ఇంట్లో ధన సంపద పెరుగుతుంది అన్నిటికన్నా ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటారు ఇంట్లో అకాల మరణాలు ఉండవు ఇంట్లో అర్ధాయుష్ మరణాలు ఉండవు ఇలాంటి కుటుంబం ఎక్కడ ఉంటుంది ఉన్న ధనాన్ని ఉన్న ఐశ్వర్యాన్ని సద్వినియోగపరిచిన వాళ్ళ కుటుంబం మాత్రమే అలా ఉంటుంది దుర్వినియోగం పరిచిన ఇప్పుడు ఒక పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ ఉన్నాడు వందల వేల కోట్లు సంపాదించాడు కొడుకు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ వయసులో యాక్సిడెంట్లో చనిపోయాడు అనుకోండి ఉపయోగం ఏంటి అందుకని ఆరోగ్యము ఐశ్వర్యము సంపద వంశాభివృద్ధి అన్నీ కావాలంటే భగవద్ అనుగ్రహం ఉండాలి మన ప్రవర్తన మన ఆలోచన విధానం మన విధి విధానాలు మనం చేసే దానం తత్వం ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ గా ఉండాలి ఉన్నప్పుడే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అదే లక్ష్మి అంటే ఒక పది కోట్లు ఇరవై కోట్లు దాటిన తర్వాత ఎన్ని కోట్లున్నావు ఒకటే తినేది అదే తిండి కదా నువ్వు అదే వెహికల్స్ తినగలుగుతావు అదే తిండి తినగలుగుతావు అంతకుమించే ఉండదు కదా కానీ కుటుంబంలో ఆరోగ్యం సంతోషం కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఊర్ణ ఆయుర్దాయంతో సమయంలో సమయానికి అందరి పెండిళ్ళై అందరికి సమయానికి పిల్లలు పుట్టి వంశాభివృద్ధి జరిగి వాళ్ళు దినదినాభివృద్ధి చెందుతూ ఉంటే అది అద్భుతమైన కుటుంబం అలాంటి లక్ష్మీప్రదమైన సంపద రావాలంటే నేను చెప్పిన మంత్రాన్ని జపించుకోవడం ద్వారా ఎవరైనా సాధించుకోవచ్చు ఏంటి గురుగారు ఆ మంత్రం శతాక్షరి శతానంది శతమాష్య వర్ధిని శతకోటి ధనం దేహి శ్రీ మహాలక్ష్మీ నమ శతాక్షరి శతానంది శతమాయుష్యవర్ధిని శతకోటి ధనందేహి శ్రీ మహాలక్ష్మీ నమ ఈ మంత్రాన్ని గనక మనం జపం చేసుకున్నట్టయితే ఈ పద్ధతుల్లో లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని లభించి మన కుటుంబం వృద్ధిలోకి వస్తుంది ఆయురారోగ్య ఆరోగ్య ఐశ్వర్యాలను పొందగలుగుతాం సంతోషం గురుగారు అంటే ప్రస్తుతం మనం తెలిసి తెలియక మన నడవడికలో ప్రతి ఒక్క దాంట్లో ఎన్నెన్నో తప్పులు చేస్తుంటాం అవన్నీ కూడా మనం సరి చేసుకోవాలి అదే విధంగా సంపాదించడానికి సరే ఇవన్నీ చేశా కదా అని చెప్పి ఎక్కడ గొంగడ అక్కడే అన్నట్టు కూర్చోకుండా ఎవరి హార్డ్ వర్క్ వాళ్ళు చేసుకోవాలి ధర్మంగా సంపాదించుకుంటే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ఉంటుంది దాంతోపాటు దైవానుగ్రహం ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఈ మంత్రం చేస్తాం దైవానుగ్రహం మనం చేసే పనుల్లో ఆటోమేటిక్ గా వస్తుంది వస్తుంది మనం చేసే మంచి పనుల్లోనే దైవానుగ్రహం వస్తుంది ఈ మధ్య చూసిన ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంది మీ మానవ జాతి మొత్తం మీరు భస్మాసులు వారసులు అంటే ఎవరి ఎవరి నాశనానికి వాళ్ళే వాళ్ళతో వాళ్ళ చేయి వాళ్ళ తలమెత్తు పెట్టుకొని పాడైపోతుంటారు అట్లాగే మనం చేసే పనులు మనం చేసే ఆలోచనలు మనం చేసే ప్రణాళికలు మనం మాట్లాడే మాటలు ఇవే మన అభివృద్ధికి నిరోధకాలు ఇవే మన అభివృద్ధికి ఆటంకాలు వీటిని సరి చేసుకుని ఎవర్నో అనక్కర్లేదు ఆటోమేటిక్ గా ఇవన్నీ సరి చేసుకుంటే లక్ష్మి ప్రథమవుతుంది మన కుటుంబం ధన్యవాదాలు తవ్వండి తవ్తున్న శివులింగ జీవ చదువునట్లు కప్పేసేయండి చూపించేద్దాం కృష్ణ ఇస్ దే మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మోసలు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి